jai bharat. Anantagiri మండలం స్వస్త్ నారీ స్వసక్త్ పరివార్ అభియాన్ ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలి. అనంతగిరి, సెప్టెంబర్ ముప్పై. స్వస్త్ నారీ స్వసక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని లంగుపర్తి పంచాయతీ సర్పంచ్ సన్యాసిరావు అన్నారు. అనంతగిరి మండలంలోని లంగుపర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం స్వస్త్ నారీ స్వసక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని లొంగపర్తి పంచాయతీ సర్పంచ్ సన్యాసిరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. సందర్భంగా ఈ నెల పదిహేడు నుండి అక్టోబరు రెండు వరకు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తామని చెప్పారు. మహిళలకు వివిధ రకాల స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహించి అవసరమైన వారికి తగిన వైద్య సేవలను అందిస్తామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది తెలిపారు. ఈ కార్యక్రమంలో Jai Bharat National Party Araku parliament అధ్యక్షులు బడ్నాయన చంటిబాబు మాట్లాడుతూ, ఒక ఇంట్లో స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం బాగుంటుంది. అదే స్త్రీ ఆరోగ్యంగా లేకపోతే కుటుంబ సభ్యులందరూ కూడాను బాధపడుతూ ఉంటారు. కావున ముఖ్యంగా స్త్రీలు ఆరోగ్యంగా ఉండాలని, మంచి ఆహారం తీసుకోవాలని, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో చేరి నెలకు ఒకసారి గర్భిణీ స్త్రీలు వారికి సంబంధించిన వైద్య పరీక్షలు చేసుకోవాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది. అనంతగిరి మండల మాజీ జడ్పీటీసీ గంగన్న దొరగారు, లొంగపర్తి ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది సిబ్బంది M P H O Rajarao, P H N P Venkatalakshmi, A N M Leelavathi, M P H A K Narayanarao, doctor Gayatri, Sanjeevani hospital M L H P సిబ్బంది, ఏఎన్ఎం సిబ్బంది, హెల్త్ అసిస్టెంట్ సిబ్బంది, ఆశ సిబ్బంది, లుంగపర్తి పీహెచ్సి పరిధిలో ఉన్నటువంటి గర్భిణీలు, బాలింతలు, అనారోగ్యలు పాల్గొన్నారు.